శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ ఉత్సవం, రచన సింహప్రసాద్ గారు, గలం జయశ్రీ. ఇది పదమూడవ భాగమండి. ఇక కథలోకి వెళితే, రామారావు మంచం మీద వాలాడో లేదో అమెరికా నుండి ప్రియదర్శిని ఫోన్ చేసింది. నన్ను పూర్తిగా మర్చిపోయావు డియర్, మీరు మీరు ఒకటైపోయారా దెప్పిందామె. అదేం కాదు గాని నేను చెప్పిన ప్రపోజల్ గురించి ఏం ఆలోచించావు? నువ్వే ఇంకోసారి ఆలోచించు, నీది ఖచ్చితంగా తొందరపాటు నిర్ణయం అనిపిస్తోంది. మళ్ళీ మొదటికొచ్చావేంటి? ప్లీజ్ చెప్పేది శాంతం విను. అమెరికా అవకాశాల స్వర్గసీమ. ప్రపంచం నలుమూలల నుంచి కూడా ఇక్కడికి ఎగిరి రావాలని కలలు కంటారు. నేను కూడా డాలర్ డ్రీమ్స్తోనేగా ఇక్కడ ఎంఎస్ చదివింది. ఇక్కడ జీవితం, ఎదుగుదల, అవకాశాలు, డాలర్స్ అన్నీ ఎడంకాలతో తన్నేసి ఆ దిక్కుమాలిన పల్లెలో అఘోరించాలన్న ఊహే నన్ను వణికిస్తోంది. ఇదివరకు నేను అలాగే అనుకునేవాణ్ణి. ఇక్కడికొచ్చాకే, అందరితో కలిశాక, అవకాశాల్ని పరిశీలించాక ఇక్కడే ఎక్కువ సంతోషంగా ఉండగలమనిపించింది. ఎవరితో కలవక మన మానాన మనం ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు బ్రతికే కన్నా మన వాళ్లతో కలిసుండడం, మన వారికి పిసరంత సాయం చేసి ఎంతో ప్రశంసింపబడడం నాకో పండగలా ఉత్సవంలా ఉందనుకో. నువ్వో సెంటిమెంటల్ ఫూల్వి. నా సెంటిమెంట్స్ని గౌరవించు. నీ కలల్ని పండిస్తానని హామీ ఇస్తున్నా డార్లింగ్. బాగానే అనిపిస్తోంది గాని మీరు విడాకులు తీసుకోకుండా మనం కలిసుంటే లోకులు కాకులై పొడిచి పొడిచి చంపరు. అదా నీ భయం? అయితే భీమవరంలో ఫ్లాట్ అద్దెకి తీసుకుంటాను. రోజూ ఇక్కడికొచ్చి ఆఫీస్ వ్యవహారాలు చక్కబెడదువుగాని. నాకు కొంచెం క్లారిటీ ఇవ్వు. మన గురించి మీ వాళ్ళకి చెప్పావా? వాళ్ళని ఒప్పించగలనన్న నమ్మకం హండ్రెడ్ పర్సెంట్ ఉందా? ఉంది. ముందు వాళ్ళని డైవర్స్ తీసుకోవడానికి సంసిద్ధం చేయాలని ఆగాను. అంగీకరించకపోతే? నా మంత్రం ఒకటే, don't care. నా లైఫ్ నా ఇష్టం. మనకి మన సుఖ సంతోషాలే ప్రధానం. ఇది అమెరికా నేర్పిన పాఠమే నవ్వాడు. ఆ పాయింట్ మీదే నిలబడితే మంచిదే మరి. మహి ఫోన్ చేస్తోందా? లేదు, పిల్లల్ని విజయవాడలో చేర్చాను. గుడ్. వన్ వీక్ టైం ఇవ్వు డియర్, మా వాళ్ళతోనూ మాట్లాడాలి. నాకేం తొందరలేదు. ఇక్కడ వ్యాపార పనులన్నీ చకచకా జరుగుతున్నాయి. మొన్ననే బిల్డింగ్కి శంకుస్థాపన చేశాం. మహి వచ్చిందా? కంగారు పడింది. అమ్మా నాన్న చేత చేయించాను. Good, okay dear, bye. ఫోన్లో ముద్దు విసిరింది ప్రియదర్శిని. ఆమె మోహన రూపాన్ని గుర్తు చేసుకున్నాడు రామారావు. మనసులో గులాబీల పరిమళం గుబాళించింది. ప్రియదర్శిని పేరుకులాగే ఎంత అందంగా ఉంటుంది. ఆమె నవ్వు మల్లెలు వికసించినట్టే ఉంటుంది. ఆ చొరవ, చలాకీతనం, సమయస్ఫూర్తి హ్యాట్సప్ చెప్పాలనిపిస్తాయి.
ఆమె పరిచయం, ఆ తదుపరి ఘటనలు ఇష్టంగా గుర్తు చేసుకున్నాడు రామారావు. మహి రెండోసారి క్యారింగ్, ఐదో నెల. హరిగిరిలకు లంచ్ బాక్సులు ఇవ్వడానికి ఎంతో ఇబ్బంది పడేది. తనకి సరే సరి క్యాంటీన్ ఫుడ్తో అడ్జస్ట్ అయిపోయేవాడు. అది గమనించి ఆరా తీసింది ప్రియదర్శిని. ఆమె తన ఆఫీస్లో అంతకు మూడు నెలల క్రితమే చేరింది. అమెరికాలోనే ఎంఎస్ చేసి జాబ్కొచ్చింది. ఇద్దరూ ఇండియన్సే గనుక త్వరగా దగ్గరయ్యారు. ఆమెది బెంగళూరు, కన్నడిగులు. చక్కని సౌత్ ఇండియన్ భోజనం తయారు చేసి తెచ్చేది. తను ఆఫీస్కెళ్లే దారిలోనే ఉన్న ఓ కమ్యూనిటీలో ఆమె ఉండేది. ఆమెకి వేరుగా కారున్నా వెళ్తూ వెళ్తూ పికప్ చేసుకోవడం, ఈవినింగ్ వస్తూ డ్రాప్ చేయడం మొదలుపెట్టాడు. ఆమె అందానికి, మాటకారితనానికి ఫిదా అయిపోయినా ఎన్నడూ వ్యక్తపరచలేదు. ప్రియదర్శిని నవ్వజెవ్వని, ఒంపుసొంపుల వయ్యారి, తాజా అందాల రాశి, యవ్వనపు జెండా. ఒక్క మాటలో చెప్పాలంటే ఆమెది మైండ్ బ్లోయింగ్ స్ట్రక్చర్, అపురూప విగ్రహం, ఒక సంచలనం, ఒక కల్లోలం, ఒక సౌందర్య సునామీ. ఆమె కళ్ళు మెస్మరైజ్ చేశాయి. ఆమె ఆకర్షణలో పడి కొట్టుకుపోయాడు. మనసుని కదిపి కుదిపి సమ్మోహనపరిచిన ఆ మోహనాంగి మత్తులో పీకలదాకా కూరుకుపోయాడు. ఆమె దర్శనం గుండెల్ని అలవోకగా మీటి అనంతలోకాల విహారానికి తీసుకెళ్లేది. ఇంద్రధనస్సు ఊయలలో ఊగించేది. నీలిమబ్బున మాటున దోబూచులాడించేది. ఆమె తలుపు గుండెల్ని మీటి వలపు వానలో నాట్యం చేయించేది. ఆమె వైపు బలంగా లాగేది. ఆ ఆకర్షణ శక్తిని ఎదుర్కోగల శక్తి లేనివాడైపోయాడు. దాసోహమన్నాడు. మహీకి ఏడో నెల రాగా డెలివరీ సాయానికి ఆమె తల్లి తండ్రి వచ్చారు. ఇల్లంతా జనం, గోలగోలగా ఉండేది. తనకి ఇంట్లో ఊపిరాడనట్టు ఉండేది. ఎందుకో వాళ్ళతో కలవలేకపోయేవాడు. దాంతో ప్రియాతో ఎక్కువ గడిపేవాడు. రెస్టారెంట్లకి, మూవీస్కి వెళ్ళేవారు. ఆమెకి హిందీ సినిమాల పిచ్చి. వాటి కోసం సమీప టౌన్లకి కూడా తీసుకుపోయేది. ఆమె మాట తోసిపుచ్చలేని అశక్తుడైపోయాడు. డెలివరీకి ముందే మహీ కడుపులోని బిడ్డ చనిపోయింది. ఆపరేషన్ చేసి మృత శిశువుని బయటికి తీశారు. మహీ ఆరోగ్యం పాడైంది. మరిన్ని మందులు, విశ్రాంతి అవసరమయ్యాయి. ఇంట్లో ఉంటే చాలు ఆమె పేరెంట్స్ ఆమె ఆరోగ్య జాగ్రత్తలు ఏకరువు పెట్టేవారు. జాగ్రత్తగా చూసుకోమని హితోక్తులు చెప్పేవారు. దాంతో ఇల్లంటే భయం పట్టుకుంది. మహీతో సుదీర్ఘకాలం దూరంగా ఉండాల్సి రావడంతో ప్రియా మీది ఆకర్షణ వ్యామోహంగా మారింది. ఇద్దరూ కోరికలకు దాసోహమయ్యారు. రెండేళ్లపాటు తమ వ్యవహారం గుట్టుగానే సాగింది. తర్వాత మహీకి తెలిసిపోయింది. పెద్ద గొడవ చేసింది. ప్రియాని వదిలేస్తానని చాలాసార్లు చాలా ప్రామిసులు చేశాడు. కానీ ఆమె కనిపిస్తే చాలు ఆమె తప్ప అవేవీ గుర్తొచ్చేవి కావు. దాంతో తామిద్దరి మధ్య రోజూ గొడవలే. ఇల్లు రణరంగమే అయిపోయింది. కడకి ఒకనాడు మహీ పిల్లల్ని తీసుకొని ఇండియా వచ్చేసింది. ఆ మరుక్షణం ప్రియా తమ ఇంటికొచ్చేసింది. హ్యాపీగా కలిసున్నారు.
ఆమె ప్రభావంతో డబ్బు యావ పెరిగింది. సొంత వ్యాపార ఆలోచన వచ్చింది. సరిగ్గా అప్పుడు అమ్మ ఆరోగ్యం విషమంగా ఉందంటూ నాన్న ఫోన్ చేశారు. అప్పటికప్పుడు బయలుదేరి వచ్చేశాడు. ఊహించని విధంగా ఇక్కడ చిక్కుకుపోయాడు. నిట్టూర్చాడు రామారావు. రెండు మూడు రోజులు ఆలస్యం కావచ్చుగాని ప్రియా రావడం ఖాయం. తను లేకుండా ఆమె ఉండలేదన్నది సత్యం. ఆమె వచ్చేలోపునే మహీతో వ్యవహారం సెటిల్ చేసుకోవాలి. ఎలా చేస్తే చప్పుడు కాకుండా సామరస్యంగా విడిపోవచ్చోనని పరిపర విధాలా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు. నానా, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి తండ్రితో అన్నాడు రామారావు. ఈ అవకాశం కోసమే మేము ఎదురు చూస్తున్నాంరా. ముందు అర్జెంటుగా కోడలికి ఫోన్ చేసి వెంటనే బయలుదేరి వచ్చేయమను. మీ మధ్య ఎన్ని అభిప్రాయ భేదాలున్నా అన్నీ సమసిపోయేలా నేను నచ్చజెబుతాను. పెళ్లితో ఏర్పడిన దాంపత్య బంధం కుటుంబ సంబంధాలను ఏకతాటిపై నడిపిస్తుందిరా. ఆ జన్మాంతం భార్యాభర్తలు కలిసిమెలిసి ఉంటేనే ఆ కుటుంబం, ఆ సమాజం వర్ధిల్లుతుంది. విభిన్న నేపథ్యాల్లోంచి వచ్చిన ఇద్దరు కలిసి ఉంటున్నప్పుడు అహంకారాలు, అభిజాత్యాలు, అసూయలు, అధిక కోరికలు తలెత్తడం సహజం. వాటిని చక్కగా తేలిగ్గా పరిష్కరించుకోవచ్చు. మన సీతారాముల్ని చూసొస్తే చాలు, ఎవ్వరూ తప్పుగా మాట్లాడరు, మసలరు. లెంపలేసుకొని బుద్ధిగా కాపురం చేస్తాడు. అతను వెనకే ఆఫీస్ రూంలోకెళ్ళి అన్నారు దశరథరామయ్య. విసుగ్గా విన్నాడు, చూశాడు. ఒక నిర్ణయానికొచ్చినట్టు తాపీగా చెప్పాడు. మా ఇద్దరికీ సరిపడదు నానా. సర్దుబాటయ్యే స్టేజ్ ఎప్పుడో దాటేశాం. రెండేళ్ల నుండి పిల్లి ఎలకల్లా కొట్టుకుంటున్నాం. ఇక కలిసుండడం కల్లా. మేం హ్యాపీగా ఉండాలంటే విడిపోవడమే ఏకైక మార్గం. కుండ బద్దలు కొట్టేశాడు. సర్రున తాచులా లేచారాయన. వెదవ్వాగుడు కట్టిపెట్టు. ఎందుకు కలిసుండలేర్రా? నలభై ఏళ్ల నుండి మేముండడం లేదు. పదేళ్ల కాపురానికే మీకు మొహం మొత్తేసిందా? చదువు సంధ్య లేనివాడిలా ఇష్టం వచ్చినట్టు వాగకు. దెబ్బతిన్నట్టు చూశాడు రామారావు. అతని కళ్ళల్లో ఎర్రచీర కదలడం చూసి తనని తాను సంభాళించుకున్నారు. అసలు భార్యాభర్తల సంబంధం అంటే ఏంటో తెలుసా నీకు? ఒకరి చేతికి దెబ్బ తగిలితే రెండోవారు కన్ను తుడవాలి. ఒకరి కన్ను తడిస్తే రెండోవారి చేయి తుడవాలి. కబుర్లు వేరు, వాస్తవాలు వేరు. కొన్ని తేడాలు, మనస్పర్ధలు ఇంకా ఇంకా దూరం చేస్తాయి తప్ప దగ్గర చేయలేవు. ఏ సంసారంలో అయినా తగవులు, పట్టింపులు, కోపాలు, తాపాలు ఉంటాయి. వాటిని సామరస్యంతో పరిష్కరించుకోవాలి గాని తెగతెంపులు ఊసే ఎత్తకూడదు. గురక పెడుతున్నాడనో, బట్టతల వచ్చిందనో, పుట్టినరోజు గుర్తుంచుకోలేదనో చిన్న చిన్న కారణాలతో విడిపోవడానికి ఇది అమెరికా కాదు, భారతదేశం. ఇక్కడ నీతి వేరు, ధర్మం వేరు. మీరు చిన్నవాళ్ళు గనుక ప్రతిదీ భూతద్దంలో చూసి బెంబేలు పడుతుంటారు. గుమ్మడికాయ ఎంత పెద్దదైనా కత్తిపీటకి లోకువే. మొగుడు పెళ్ళాల మధ్య ఎంత పెద్ద సమస్య అయినా తూర్పుగాలికి చెదిరే మేఘాల్లా చెదిరిపోవాలి. కాస్తంత పెద్ద మనసు చేసుకుంటే చాలు, సమాధానపరుచుకోవచ్చు, సమస్యల్ని ఊదిపారేయొచ్చు.
మహి మీద నాకు ఆసక్తి, ఆకర్షణ పోయాయి. ఆమెతో కలిసుండలేను. దిగ్భ్రమగా చూశారు. అర్థమైనట్టు తల పంకించారు. బంగారులేడి మాయలో పడ్డావన్నమాట. బంగారులేడేమిటి? ఏం మాట్లాడుతున్నారు? విసుగ్గా ప్రశ్నించాడు రామారావు. లేడి కాకపోతే లేడీ. ఒరే నాన్న, అర్ధకామాల్ని ధర్మబద్ధంగా సాధించాలి, అనుభవించాలి. పెళ్లిలో చేసే ప్రమాణం అదే. నిజ భార్యతోగాక బయట కామం తీర్చుకోవాలనుకోవడం రాక్షస స్వభావం. రాక్షసుడిగా మారొద్దు, మానవుడిగా జీవించు, మహనీయుడుగా ఎదుగు. మీ గోల మీదేగాని నా పరిస్థితి అర్థం చేసుకోరేంటి? మీరింకా త్రేతాయుగపు కబుర్లే వల్లవేస్తారేంటి? కాలం మీ ఊహకి అందనంతగా మారిపోయింది. పెళ్లి లేకుండానే సహజీవనం చేస్తున్న రోజులొచ్చాయి. విన్నాను, వచ్చాయి. మోజు తీరాక విడిపోవడం, ఒకరినొకరు నిందించుకోవడం, కేసులు పెట్టుకోవడం దాకా వచ్చాయని తెలుసు. కాని ఒరే పిల్లకాకి, కాలం మారినా ధర్మం మారదు. యుగాలు మారినా రామపదం పాతబడలేదు, తుప్పుపట్టలేదు. దాని విలువ, ప్రభావం కించిత్ కూడా తగ్గలేదు. రామాయణం ఒక సంస్కృతి, ఒక సాంప్రదాయం, ఒక నమూనా జీవనం. అందుకే రామకథకు శాశ్వతత్వం అబ్బింది. పిచ్చి ఆలోచనలు కట్టిపెట్టి కుటుంబ జీవనానికి, సురక్షిత సమాజానికి, పరిపుష్ట దేశానికి ఎప్పటికీ కూడా రామమార్గమే శిరోధార్యం. నీ కళ్ళను కప్పిన పాశ్చాత్య మాయపొరలు చీల్చుకొని చూడు, స్పష్టంగా ధర్మపథం గోచరిస్తుంది. ఉద్రేకపడి అరిచేశారు. మీకేం తెలీదు, ఊరుకోండి. అసలు సంగతి వదిలి ఊరోళ్ళకి, చదువులేని పామరులకి చెప్పినట్టు ఏదేదో చెబుతారేంటి? ఓహో, నీకన్నీ అంత తెలుసా? నీవి తెలుసున్నవాడి మాటలా? వ్యంగ్యంగా అన్నారు. ఆయన స్వరం బిగ్గరగా వినిపించేసరికి ఏం జరుగుతోందోనని హడలిపోతూ వచ్చింది సత్యవతి. విన్నావటే, నాకేమీ తెలీదట, నీ పుత్రరత్నం చెబుతున్నాడు. హవ్వా, ఊరి పెద్దలే మీ నాన్న సలహా తీసుకుంటారా? ఆయనకి తెలియని సంగతే లేదు. ఆయన మాటలు నీకు వెగుటయ్యాయంటే నీ ఒంట్లోకేదో రోగం వచ్చినట్టే. బుగ్గలు నొక్కుకుంటూ కొడుకు వంక చిత్రంగా చూసిందామె. ఊరి విషయాలు వేరు, నా గొడవ వేరు. అమెరికాలో ఉన్నవాణ్ణి మీ పాత తూకపురాళ్లతో నన్ను తూస్తారేంటి? ఏం చేయాలో ఎలా చేసుకోవాలో నాకు తెలుసు. ఆ ముగ్గులేవో నేను పెట్టుకుంటాను, మీరేం కల్పించుకోకండి. కళ్ళెట్టుకొని చూస్తూ ఉండండి. కోపోద్రికుడై ఎగిరిపడ్డాడు. రొప్పుతూ మింగేసేలా చూశారు దశరథరామయ్య. ఒరే ఒరే, ఆ మాటలేంటి, ఆ ధోరణేంటి? కోడలికి దూరంగా ఉంటే ఇన్నాళ్ళు చూస్తూ ఊరుకోవడమే మేం చేసిన పెద్ద తప్పు. కన్నీళ్లు చిప్పిల్లగా అంది తల్లి. సరిగ్గా అప్పుడు సెల్ ఫోన్ మోగింది. విసురుగా అందుకున్నారు. ఎవరు? తర్వాత మాట్లాడతారా? అవతల కూతురు బోరుమని ఏడవడంతో ఆ పైన మాటలు మింగేశారు. ఏమైంది విజయ, ఏదైనా జరగకూడనిది? ఆర్ద్రతగా అడిగారు. రానానా, ఇప్పుడే రానానా, నువ్వు తప్ప ఇంకెవ్వరూ రక్షించలేరు. నా బతుకు బండలైపోతుంది, నా కాపురం కొల్లేరైపోతుంది నానా, ప్లీజ్ ఏడుస్తూ అర్థించింది విజయ.
రామారావుకి పరిస్థితి అర్థమైంది. డ్రైవర్ సూరిగాన్ని పిలిచి నా కారులో వెళ్ళండి. భార్య వస్తానంటే వారించి ఎలా ఉన్నవారు అలాగే బయలుదేరారు దశరథరామయ్య. ఆయన జేబీలో డబ్బు కుక్కి లక్ష్మణరావుని వెంట పంపాడు రామారావు. కారు జోరుగా పరుగులు తీస్తోంది. అంతకంటే వేగంగా దౌడు తీస్తున్నాయి దశరథరామయ్య ఆలోచనలు. అవి విజయ గురించి కాదు. ఆమెది చిత్రమైన మనస్తత్వమని ఆయనకు తెలుసు. బుడిబుడి దీర్ఘాలు తీసి ఇంత మూట తన్నుకుపోవాలని చూస్తుంది. తన చేతికి పంట డబ్బు వస్తే చాలు, ఎలా తెలుస్తుందో ఏమో వచ్చి వాలిపోతుంది. ఏవో వంకలు పెట్టి ఎంతో కొంత పట్టుకుపోతోంది. పెద్దన్నగారు ఇక్కడే ఉంటున్నారు గనక ఏదో పెద్ద ఎత్తు వేసి అతడి ద్వారా ఉట్టి కొట్టడానికి గొప్ప పథకం పన్ని ఉంటుందని విశ్వసిస్తున్నారు. అందుకనే ఆయన ఆలోచన స్రవంతి రామారావు చుట్టూతే తిరుగుతోంది. ఇంకా విడిపోతాం అన్న మాట అతని నోట విన్నప్పన్నుంచి ఆయన మనసు విషాదోద్వేగంతో కుతకుత ఉడికిపోతోంది. ఆపుకుందామన్నా కన్నీరు తోసుకొస్తోంది. ఎంతో ప్రేమగా పెంచాం, సంస్కారం నేర్పాం, బుద్ధిమంతుడని మురిసిపోతుంటే ఈ దుందుడుగుతనమేంటి? పెళ్ళంటే నూరేళ్ల పంట, జన్మజన్మల బంధం, భార్యంటే ఆజన్మ స్నేహితురాలు. అలాంటిది ఏదో తేడాపాడాలొచ్చాయని, ఏవో ఆకర్షణలు అయస్కాంతంలా లాగాయని భార్యని పిల్లల్ని వదిలేస్తాననడమేమిటి? ఎందుకిలా వికృతంగా తయారయ్యాడు? పాశ్చాత్య సంస్కృతి ప్రభావమా? ఇంకెవరి మీదైనా మోజుపడుతున్నాడా? పెళ్ళైనవాడు పరస్త్రీని తల్లిగా సోదరిగా చూడాల్సినవాడు కామదృష్టితో చూసేంత కామకుడయ్యాడా తన రాముడు? వాడు ఇలా నీతి తప్పి ప్రవర్తిస్తాడని కలలో కూడా ఊహించలేదు. నిజం చెప్పాలంటే ఒకానొక బలహీన క్షణంలో కోడల్నే అనుమానించాడు తప్ప కొడుకుని శంకించనే లేదు. అలాంటిది బహుశా అందుకే తను చెప్పినా నమ్మరని మహి చెప్పి ఉండదు. ఆ మౌనాన్ని ఇంకో విధంగా భావించాడు. ఎంత పొరపడ్డాడు! మహి గురించి అలాంటి ఊహ రావడమే మహాపాపం. ఇక సీత గురించి ఒక చాకలి తాకి కూయడంతో తప్పేముంది? బయటికి అనకపోయినా తను చేసిన పని అదేగా. పశ్చాత్తాపంతో కదిలారు, అశాంతితో అలమటించారు, ఆవేదనతో రగిలారు. మనస్సు కారు చీకట్లో కాంతిరేఖను అన్వేషిస్తుంటే విషాదముద్ర దాల్చారు దశరథరామయ్య. అదంతా విజయ గురించే అనుకున్నాడు లక్ష్మణరావు. నువ్వేం కంగారు పడకు నాన్నా, చెల్లెలి సంగతి తెలుసుగా, దాని మాటల్లో తాలు తప్ప గింజుండదు. ఉత్తుత్తి నాటకాలాడడంలో దిట్ట. ఏదో నవ్వులుతూ నవ్వుతూ మనకి ఎదురొస్తుంది చూడు, ధైర్యం చెప్పాడు. విజయ్ ఇంటికెళ్లారు. తలుపులు కిటికీలు మూసేసి ఉన్నాయి. ఇంట్లో ఎవరూ లేరేమో నానా? తాళం వేయకుండా ఎలా వెళ్తారు? తలుపు కొట్టగా కొట్టగా కిటికీ రెక్క కొంచెంగా తెరుచుకుంది.
రెండు కళ్ళు కళ్ళు పొడుచుకొని చూశాయి. పిమ్మట తలుపు తీసింది విజయ. తండ్రిని వాటేసుకుని బావురుమంది. మేం వచ్చాం కదా, నీకేం భయం లేదు. ఏడుపాపి ఏం జరిగిందో చెప్పు. మీరు పరిగెత్తుకుంటూ వస్తారని నాకు తెలుసు నానా. నేనన్నా మీ అల్లుడన్నా నీకెంతో ప్రేమ అభిమానమును. అది తెలుసు గనుకే మా మామగారికి కాకుండా నీకు ఫోన్ చేశాను. ఏం జరిగిందో చెప్పకుండా ఆ సోదేంటే కసిరాడు లక్ష్మణరావు. మీ అల్లుణ్ణి పోలీసులు తీసుకుపోయారు నాన్న. మళ్ళీ ఏడుపందుకుంది. ఎందుకు తీసుకెళ్లారు? ఏమైనా అఘాయిత్యం చేశాడా? కాలేజీలోని ఆయన స్టూడెంట్ అమ్మాయి షికారుకెళ్దామంటూ తీసుకెళ్ళింది. అక్కడ ఆమె బంధువులు కనిపించారట. దాంతో ప్లేటు మార్చి ఆయన కిడ్నాప్ చేసి తీసుకొచ్చారని నాటకమాడి కొట్టించింది. ఆయన్నెలాగైనా విడిపించు నానా ప్రాధేయపడింది. నిర్ఘాంతపోయారిద్దరు. నువ్వు చెబుతోందంతా నిజమేనా? నా మీదొట్టు నానా, ఆయన నాకు చెప్పిందే నేను మీకు చెప్పాను. అతడి మీద నమ్మకం లేదు. పోలీస్ స్టేషన్లో కనుక్కుందాం పదరా. ప్లీడర్ని తీసుకెళ్తే బెయిలిస్తారంట. ఆ పని చేసే పుణ్యం కట్టుకో. నీ కాళ్లకు మొక్కుతాను నానా. పోలీసులు ఆయన్నేం చిత్రహింసలు పెడుతున్నారోనని భయంగా ఉంది. మళ్ళీ ఆరున్నొక్క రాగం అందుకుంది. పోలీస్ స్టేషన్కెళ్లారు. ఆయన కొండలరావు మామగారని తెలిసి నవ్వారంతా. ఓహో, ఇతగాడి కాలు కడిగి మరీ కన్యాదానం చేసింది మీరేనా? లక్ష్మీనారాయణ స్వరూపం అనుకున్న వాడిప్పుడు కామాసుర రూపం ధరించాడు చూడండి. మీకింతకంటే మంచల్లుడు దొరకలేదా? వ్యంగ్యంగా అన్నారు ఇన్స్పెక్టర్. పీసీలు నవ్వారు. దశరథరామయ్య మొహం ఎర్రగా కందింది. ఏం నేరం చేశాడండి? బయటికెళ్ళి టీవీ చూడండి. ఇవాల్టి బ్రేకింగ్ న్యూస్ అదే. లేదా రేపు పేపర్లో మొదటి పేజీలో చూడండి. అల్లుడుగారి బాగోతం అర్థమవుతుంది. నిజంగా నాకేం తెలీదు. అమ్మాయి ఫోన్ చేస్తే ఉన్న పలాన బయలుదేరి వచ్చాం. మీరేదో పెద్ద మనిషిలా ఉన్నారు గనక చెబుతున్నా. ఇతగాడు పనిచేస్తున్న కాలేజీలో ఇంటర్మీడియట్ చదువుతున్న అమ్మాయిని మాయమాటలు చెప్పి రిసార్ట్కి తీసుకుపోయాడు. అక్కడ ఆమెని రేప్ చేయబోతే ఆ అమ్మాయి కేకలు పెట్టింది. ఆ చుట్టుపక్కల వాళ్ళొచ్చి ఆ అమ్మాయిని రక్షించారు. ఇతగాని చెట్టుకు కట్టి చితకబాదేసి మాకు ఫోన్ చేశారు. మాకు తప్పదు గనక హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించి సెల్లో పడేశాం. అవమానాగ్ని దహిస్తుంటే నిలువునా కుంగిపోయారు. నరనరంలోనూ ఉన్న శక్తిని కూడదీసుకొని ఎక్కడున్నాడు అడిగారు. వాళ్ళు చూపించగా అటు వెళ్లారు. ఒళ్లంతా కట్లతో ప్లాస్టర్లతో కనిపించాడు కొండలరావు. పోలీసుల కట్టుకథలు నమ్మొద్దు. వాళ్ళు కావాలనే నన్నిందులో ఇరికించారు. నాకే పాపం తెలీదు. గట్టి ప్లీడర్ని పెట్టండి, రేపే బయటకొచ్చేస్తాను అన్నాడతను. థూ, నీ బతుకు చెడా తుపుక్కున ఊసి విసవిస బయటికి నడిచారు. లక్ష్మణరావు మాటలు వినిపించుకోకుండా వెళ్ళి కారెక్కారు. తిరిగి కూతురింటికెళ్లారు. ఆయనేరి నువ్వు విడిపించి తీసుకురాలేదా నానా? లంచమిస్తే వదిలేద్దురు, కేసు లేకుండా మాఫీ చేసేసేవారు కదా.
అలాగని మీ ఆయన చెప్పాడా? నమ్మొద్దు, అతను ఒకటో రకం దగుల్బాజీ. తలంచుకుంది. కొంచెం తొందరపడ్డారు. నా మొహం చూసి పెద్ద మనసు చేసుకోనానా, ఆయన్ను రక్షించు. పిల్లలు కూడా లేనిదాన్ని కొంగుచాపి అర్థిస్తున్నాను. నువ్వే మాకు దిక్కునానా ప్రాధేయపడింది విజయ. జైలు శిక్ష అనుభవించాక వస్తాళ్లే. అతగాడి భార్యవి గనుక ఆ పాప ఫలాన్ని నువ్వు పంచుకొని అనుభవించక తప్పదు. ఈ రకంగానైనా అతడి బుద్ధి మారితే చాలని సరిపెట్టుకో. గిరుక్కున వెనుదిరిగాడు దశరథరామయ్య. నాలుగడుగులేసి ఆగి అన్నారు, మిమ్మల్ని సీతారామ కళ్యాణానికి రమ్మన్నాను. ధ్వజస్తంభం నిలబెట్టాక గరుడి ప్రసాదం తిందురుగాని పిల్లలు పుడతారని కూడా చెప్పాను. కాని ఇప్పుడు మనసు మార్చుకున్నాను. మీరు రావద్దు. బెయిల్ వచ్చినా సరే రావద్దు. వాలిలా తప్పు తెలుసుకొని పశ్చాత్తాప పడితే తప్ప ఎప్పుడూ రావద్దు. నాన్నా, అతనికి మా అయోధ్యాపురిలో చోటు లేదమ్మా. ఈ ఒక్కసారికి క్షమించు నానా, ఆయన మారతారు. కొందరు మారరు తల్లి. ఎవరెంత ఉద్బోధించినా రావణుడు మారాడా? దుర్మార్గం వదిలాడా? లేదు. రావణకాష్ట మారిందా? అదీ లేదు. ఇంకా కాలుతూనే ఉంది. మీ ఆయన లాంటి వాళ్ళని ప్రేరేపిస్తూనే ఉంది. అందుకనే ఈ దేశం, ఇక్కడి ప్రజలు ఎప్పటికీ రావణాసురుని క్షమించరు. అసలందుకే ప్రతి దసరాకి మళ్ళీ మళ్ళీ చంపుతుంటారు. మనలోని రావణుణ్ణి అలాగే చంపాలి. మళ్ళీ బ్రతికి రానంత వరకు చంపుతూనే ఉండాలి. ఇంతటితో ఈ భాగం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.